Central Water and Power Research Centre నిపుణుల బృందం మేడిగడ్డ బ్యారేజ్ ని సందర్శించనుంది. బ్యారేజ్ మరమ్మతులకు సంబంధించి నిపుణులు పలు సూచనలు చేయనున్నారు. వర్షాకాలం నేపథ్యంలో బ్యారేజ్ యాప్రాన్ వాల్స్ పటిష్టతను నిపుణులు పరిశీలిస్తారు. మేడిగడ్డలో డ్యామేజ్ అయిన పదిహేడు, పద్దెనిమిదవ గేట్లను ఎత్తివేయనున్నారు. నిపుణుల సమక్షంలో గేట్లు ఎత్తేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే సిల్ బీమ్స్, వాల్ ప్లేట్లు, గడ్డర్ను సిబ్బంది క్లీన్ చేశారు. వరదలకు అడ్డంకి లేకుండా గేట్లెత్తాలని డ్యామ్ సేఫ్టీ అధికారులు ఆదేశించారు. మరో రెండు రోజుల్లో పూర్తి గేట్లను ఎత్తేందుకు నిర్మాణ సంస్థ సిద్ధమవుతోంది. ఎస్ మేడిగడ్డకు నిపుణుల బృందం చేరుకోబోతోంది. బ్యారేజ్ మరమ్మతుల నేపథ్యంలో మేడిగడ్డ పరిశీలన చేసేందుకు అధికారుల బృందం అక్కడికి వెళ్లబోతోంది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
ఎస్ మరి కాసేపట్లోనే మేడిగడ్డకు పూణే నుండి వచ్చినటువంటి Central Water and Power Research సంబంధించినటువంటి నిపుణుల కమిటీ చేరుకోబోతుంది. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ అయినటువంటి ప్రాంతాన్ని పరిశీలించడంతో పాటు ఇటు గేట్లు ఎత్తడానికి ఆ సాధ్యాసాధ్యాల పైన కూడా అధికారులతో చర్చించి గేట్లు ఎత్తే విధంగా అధికారులకు పలు సూచనలు చేయబోతుంది. ఈ టీం ఇప్పటికే ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి నివేదికను కూడా పరిశీలించారు. క్షేత్రస్థాయిలో ఇటు బ్యారేజీలను పరిశీలించడానికి ఈ నిపుణుల కమిటీ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం మరి కాసేపట్లోనే బ్యారేజ్ సంబంధించినటువంటి గేట్ల వద్ద పరిశీలన చేస్తారు. బ్లాక్ సెవెన్ మేడిగడ్డ బ్యారేజ్ లోని బ్లాక్ సెవెన్ లో రెండు గేట్లు డ్యామేజ్ అయ్యాయి. మిగతా వాటిపైన కూడా ఎఫెక్ట్ పడింది. మేడిగడ్డ బ్యారేజ్ లో డ్యామేజ్ డ్యామేజ్ అయినటువంటి బ్లాక్ సెవెన్ లో ఉన్నటువంటి పదిహేడు, పద్దెనిమిది గేట్లను నిపుణుల కమిటీ సమక్షంలోనే అధికారులు లిఫ్ట్ చేసేందుకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సిల్ బీమ్స్, అదేవిధంగా వాల్ ప్లేట్స్, గడ్డలను ఇప్పటికే అధికారులు క్లీన్ చేయించడం జరిగింది. వరదలకు అడ్డంకి లేకుండా ఉండే విధంగా గేట్లు ఎత్తాలని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఇటు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇప్పటికే బ్యారేజీ సంబంధించినటువంటి ఎనభై ఐదు గేట్లు ఉన్నాయి. ఎనభై ఐదు గేట్లలో డెబ్బై ఏడు గేట్లన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే వరద లక్షల క్యూసెక్కులో వస్తుంది కాబట్టి గేట్లన్నీ ఓపెన్ చేసి నీటిని అంతా కూడా దిగువకు విడుదల చేసే విధంగా ఇటు అధికార యంత్రాంగం, అదేవిధంగా నిపుణుల కమిటీ సూచనలు చేస్తుంది. ఆ ఆ మేరకు ఇటు అధికారులంతా కూడా గేట్లు లిఫ్ట్ చేస్తున్నారు. బ్యారే బ్లాక్ సెవెన్ లో ఇంకా ఎనిమిది గేట్లు మాత్రం క్లోజ్ చేసి ఉన్నాయి. ఆ ఎనిమిది గేట్లలో ప్రస్తుతం రెండు గేట్లను ఎత్తేందుకు ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే రానున్నది రెయినీ సీజన్ కాబట్టి ప్రతి ఏటా కూడా ఇక్కడ లక్షల క్యూసెక్ల వరద నీరు వస్తుంది. ప్రాణహిత గోదావరి నది నీరంతా కూడా దిగువకు ఎక్కువగా వెళ్తుంది కాబట్టి గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఇంకా కూడా వర్షాలు ఎక్కువ కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో ఇటు వరదలు ఎక్కువ వస్తే ఇటు డ్యామ్ ఏ రకంగా తట్టుకుంటుందా లేదా, డ్యామేజ్ ఎక్కువ జరుగుతుందా అనేది ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం ఒక నివేదికను కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో గేట్లు ఎత్తేందుకు అధికారులు సూచన చేస్తున్నారు. నిర్మాణ సంస్థ కూడా రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో గేట్లు గేట్లు లిఫ్ట్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇటు సిడబ్ల్యూ ఏదైతే సెంటర్ సిడబ్ల్యూ CWPR ఇచ్చినటువంటి నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి సూచన మేరకు గేట్లు లిఫ్ట్ చేసేందుకు అధికారుల యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. ఇటు బ్యారేజ్ ఆఫ్టర్ వార్ స్ట్రెంగ్త్స్ కూడా ఇటు నిపుణుల కమిటీ పరిశీలన చేస్తుంది. ఎందుకంటే బ్యారేజ్ ఏ మేర పటిష్టత ఉంది, గేట్ల వద్ద డ్యామేజ్ ఇంకా పెరిగిందా, కుంగుబాటు జరిగిందా, గతంతో దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది, బ్యారేజీ ఇంకా ఏ మేర కుంగుబాటు జరిగింది, స్ట్రెంత్ ఉందా లేదా, బ్యారేజ్ లో పటిష్టత గేట్ల వద్ద ఎటువంటి పరిస్థితి ఉందని చెప్పి మరోసారి ఈ నిపుణుల కమిటీ కూడా ఆ పరిశీలన చేస్తుంది. ప్రధానంగా బ్లాక్ సెవెన్ లో ఉన్నటువంటి ఎనిమిది గేట్లను పూర్తి స్థాయిలో లిఫ్ట్ చేయాలి. గేటు లిఫ్టింగ్ అదేవిధంగా కెమికల్ గ్రౌటింగ్ పైన కూడా ఈ నిపుణ నిపుణుల కమిటీ సూచనలు చేయనుంది. ఇక్కడ మేడిగడ్డ బ్యారేజీ పరిశీలించిన అనంతరం ఈ కమిటీ బృందం అంతా కూడా ఇటు సుందిళ్ల బ్యారేజీ అదేవిధంగా అన్నారం బ్యారేజీలను పరిశీలన చేస్తుంది. మూడు వారాల్లో తాత్కాలికంగా మరమ్మతులు పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఇటు నిపుణుల కమిటీ ఆ ఇచ్చిన సూచనల ఆధారంగా అధికారులు గేట్ గేట్లను కూడా లిఫ్ట్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వరద వస్తే గేట్ల దిగువకు వెళ్లి దిగువకు విడుదల చేయాలి. ఎటువంటి గేట్లన్నీ కూడా ప్రస్తుతం అయితే పటిష్టంగా ఉన్నాయి, ఎక్కడైనా ఇంకా కూడా డ్యామేజ్ జరిగాయి. ఎందుకంటే బ్యారేజ్ కుంగిన తర్వాత మిగతా పిల్లల పైన వేటు పడింది. ఆ వేటు పడిన వేటు పడిన సందర్భంలో గేట్లకు లిఫ్ట్ చేయడానికి ఏమైనా ఆటంకాలు కలుగుతున్నాయా, బ్యారేజ్ పిల్లర్స్ కావచ్చు, ఇతరత్ర సాంకేతిక పరమైనటువంటి అంశాలను కూడా ఇటు నిర్మాణ సంస్థ ఇంజనీరింగ్ అధికారులతో చర్చిస్తూ నిపుణుల కమిటీ గేట్లు లిఫ్ట్ చేసేందుకు అన్ని చర్యలు చేపడుతుంది. గేట్లు లిఫ్ట్ చేయడం ద్వారా రానున్న భవిష్యత్తులో ఈ సీజన్ అయితే వర్షాకాలంలో నీ వరదను తట్టుకొని బ్యారేజ్ నిలబడిందంటే భవిష్యత్తులో బ్యారేజీని తాత్కాలిక మరమ్మతులు చేసి నీటిని ఎత్తిపోతల ద్వారా తరలించే అవకాశం ఉంటుంది. లేదంటే బ్యారేజీ ఇంకా కూడా డ్యామేజ్ ఏర్పడినట్లయితే ఏ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం భవిష్యత్తులో భవిష్యత్తులో తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సీజన్ మాత్రం చాలా క్రిటికల్ గా చెప్పుకోవచ్చు. ఈ సీజన్ లో వచ్చేటువంటి వరద నీరును బ్యారేజీ తట్టుకున్నట్లయితే ఈ బ్యారేజీకి మరమ్మతులు చేస్తారు. ఇప్పటికే ప్రభుత్వం పలు నివేదికలను కూడా తెప్పించుకోవడం జరిగింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం ఇచ్చినటువంటి నివేదికను పరిశీలన చేస్తుంది. రెండు పర్యాయాలు ఇప్పటికే ఎన్డీఎస్ఏ బృందం పరిశీలించడం జరిగింది. ఇటు మేడిగడ్డ బ్యారేజీ పైన స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సంబంధించినటువంటి అధికారుల బృందం కూడా పరిశీలన చేసింది. పలు సాంకేతిక పరమైనటువంటి పరీక్షలు కూడా నిర్వహించిన నేపథ్యంలో ఇటు ప్రభుత్వం మేడిగడ్డ బ్యారేజీ పైన ఏ రకంగా ముందుకు వెళ్తుందని ఇంకా స్పష్టమైనటువంటి నిర్ణయానికి రాకపోయినప్పటికీ రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని మాత్రం వరదలు వస్తున్న నేపథ్యంలో వాటిని అన్ని కూడా ఆ బ్యారేజ్ తట్టుకుంటుందా లేదా అనేది మాత్రం ప్రస్తుతం అయితే కొంత హాట్ టాపిక్ గా మారింది అని చెప్పుకోవచ్చు. ఇటు మేడి కేవలం మేడిగడ్డ బ్యారేజే కాదు, అన్నారం బ్యారేజ్ కూడా బుంగలు ఏర్పడ్డాయి. ఆ పిల్లర్ల కింద ఏర్పడినటువంటి బుంగల కారణంగా ఆ బ్యారేజ్ సంబంధించినటువంటి పిల్లర్స్ లో భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితి ఉంటుంది, ప్రస్తుతం అయితే వరద వస్తే ఈ బ్యారేజ్ సంబంధించినటువంటి పిల్లర్ల కుంగుబాటు ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఆ కుంగుబాటు జరిగితే రాబోయే కాలంలో బ్యారేజ్ల భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది మాత్రం ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. కేవలం నిపుణుల కమిటీ మాత్రం నివేదికలు పరిశీలన చేస్తుంది. నిపుణుల కమిటీ సూచన చేసి అధ్యయనం చేసి ఒక నివేదిక ప్రభుత్వానికి అందించడం జరుగుతుంది. పూర్తి నిర్ణయం మాత్రం ప్రభుత్వమే తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి సూచనల మేర మాత్రం ఇటు మేడిగడ్డ కావచ్చు, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఆ రకంగా అడుగులు వేస్తున్నారు. వారు ఇచ్చినటువంటి సూచనలు పాటిస్తూ బ్యారేజీ సంబంధించిన నిర్మాణాలు కావచ్చు, మరమ్మతులు కావచ్చు, వీటన్నిటిని చేపట్టే విధంగా అధికారులు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇటు మేడిగడ్డ బ్యారేజీ చాలా కీలకమైన బ్యారేజీ.
Okay
బ్యారేజ్ సంబంధించినటువంటి గేట్లన్నీ కూడా మొత్తాన్ని లిఫ్ట్ చేసే విధంగా ఇటు నిపుణుల కమిటీ సూచన చేసింది. ఇటు నిపుణుల కమిటీలో మరి కాసేపట్లోనే నిపుణుల కమిటీ మేడిగడ్డ బ్యారేజ్ రాబోతుంది.
okay
నిపుణుల కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా కూడా ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది.
right, thank you Satish.